హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మీకు వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. మీకు ఏ టిప్ నచ్చిందని కూడా తప్పకుండా కమెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే మనము టిష్యూ పేపర్స్ తెచ్చుకుంటాం కదా, మనం ఆయిల్ పీల్చడానికి కానీ బజ్జీలు వడలు అలాంటివి చేసినప్పుడు మనం టిష్యూ పేపర్స్ పైన పెడుతూ ఉంటాం కదా, ఆయిల్ పీలుస్తుంది అనేసి. అలాంటప్పుడు మనం ఇలా టిష్యూ పేపర్స్ని అయితే మనం పైన ఇలా కట్ చేసుకోకూడదండి. దీనికి ఒక మంచి టిప్ ఉంది, అది చూద్దాం. ఇప్పుడైతే మనం ఇలా రివర్స్ చేసేసుకొని మనము ఇలా చూడండి, ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఇలా చుట్టూ ఇలా పట్టుకొని చుట్టేసేయండి. చుట్టేసి తర్వాత ఇప్పుడు మన ఇంట్లో కత్తెర ఉంటుంది కదా, కత్తెర అయితే తీసుకోండి. కత్తెర తీసుకొని ఇలా చుట్టూ కట్ చేసిన తర్వాత ఒక ఫ్లవర్ మాదిరి వస్తుంది, దాన్ని కట్ చేసేసేయండి. కట్ చేసిన తర్వాత చూడండి, మనం టిష్యూ పేపర్స్ తీసుకోవాలంటే ఇలా ఈజీగా తీసేసుకోవచ్చు. మనం పైన కట్ చేస్తే దుమ్ము అదంతా పడుతుంది. అలా కాకుండా ఇలా కట్ చేసుకుంటే మనకు ఎప్పుడు కావాల్స్తే అప్పుడు ఎన్ని కావాలంటే అన్ని తీసుకొని మనం మళ్ళీ దీన్ని పెట్టేసుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుంది తీసుకోవడానికి కూడా. మనం ఇలా పైన కట్ చేసి దుమ్ము అంతా పోతుంది. మనం ఏదైనా ఒకటి కింద పడినప్పుడు అన్నీ పడిపోతాయి. అలా కాకుండా ఇలా మధ్యలో అయితే కట్ చేసి పెట్టేసుకున్నామంటే, ఇలా తిప్పి చేసి పెట్టేసుకున్నామంటే అస్సలు పడిపోవు, దుమ్ము పట్టకుండా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. ఈ టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్, సెకండ్ టిప్ ఏంటంటే, ఇప్పుడు మనం సరుకులు తెచ్చుకుంటాం కదా, మనము మంత్లీలో ఫస్ట్ వీక్లో సరుకులు తెచ్చుకుంటాం కదా. అలా సరుకులు తెచ్చుకున్నప్పుడు ఒక్కొక్కసారి అన్నీ అయితే సరిపోవు అనమాట. మనం పోసుకునే డబ్బాలకు ఇలా మిగిలిపోతూ ఉంటాయి. ఇలా మిగిలిపోయినప్పుడు మనం డబ్బాలో పోసుకోకుండా అలానే పెడితే పురుగు అలా పడుతుంది. అలా కాకుండా దీన్ని అయితే మళ్ళీ మనం సీల్ చేసుకుందాం. మనం షాప్లో తెచ్చుకున్నప్పుడు ఎలా సీల్తో వస్తుందో అలా సీల్ చేసుకుందాము. చూడండి, ఏదైనా సరే కవర్లో మిగిలిపోయినప్పుడు మన ఇంట్లో నైఫ్ ఉంటుంది కదా, ఆ నైఫ్ తీసుకొని కొద్దిగా హీట్ చేయండి. మరీ ఎక్కువగా హీట్ చేస్తే కవర్ కూడా కరిగిపోతుంది. అలా కాకుండా లైట్గా హీట్ చేసి ఇలా పెట్టేసి మనం కవర్ని అయితే ఇలా సీల్ చేయాలన్నమాట. ఇలా మనం ఎన్ని సరుకులు మిగిలిపోయినా ఇలా చేసి పెట్టేసుకొని మళ్ళీ మనం సెల్ఫ్లో కానీ స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు కావాల్సినప్పుడు మనం వాడుకోవచ్చు. చూడండి, మొత్తం సీల్ అయిపోయింది. అస్సలు ఇలా అన్నా పడిపోవు. ఇంకా మనం ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు, మనకు కావాల్సినప్పుడు మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ టిప్ అయితే చాలా బాగుంది కదా. ఈ టిప్ అయితే చాలా మందికి అయితే ఉపయోగపడుతుంది. ఇంకా మనం డబ్బాలో పోసి పెట్టుకునే అవసరం లేకుండా ఇలా నీట్గా చేసి పెట్టేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ టిప్ మీకు నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇప్పుడైతే థర్డ్ టిప్పు, మనం అవిసె గింజలు ఉంటాయి కదా, అవిసె గింజలు మన ఆడవాళ్ళకి కానీ ఎవరికైనా చాలా హెల్తీ అండి. ఒమేగా 3 ఉంటుంది కదా అవిసె గింజల్లో, మనకి ఎక్కువగా ఒమేగా 3 అవిసె గింజల్లోనే దొరుకుతుందండి. అందుకోసం అనేసి మనం అవిసె గింజల్ని ప్రతిరోజు తినాలి. మనం అలా తినలేము, ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాము. అలా కాకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇలా మనకు కావాల్సిన ఒక 1 వీక్ సరిపడేటంత అవిసె గింజల్ని తీసేసుకోండి. ఇలా తీసేసుకొని ఇప్పుడు దీన్ని అయితే మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకొని ఇలా పొడి చేసి పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా బాగా పొడి చేసుకోవాలి. వేయించకూడదండి. మనం ఎలా షాప్ నుంచి తెచ్చుకుంటామో అలాగే మిక్సీ పట్టేసి పొడి చేసుకొని ఒక డబ్బాలు అయితే పెట్టేసుకోవాలి. తడి లేకుండా ఉండే డబ్బాలు అయితే మనం పిండిని ఇలా స్టోర్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం ఆఫ్టర్నూన్ కానీ నైట్ కానీ మజ్జిగ తాగుతూ ఉంటాం కదా, ఆ మజ్జిగలో అయితే 1 టేబుల్ స్పూన్ కానీ, అంటే మనం ఒక గ్లాస్కి అయితే 1 టేబుల్ స్పూన్, నేను ఏదైతే 2 గ్లాస్కు తాగుతున్నాము అందుకోసం అనేసి 2 టేబుల్ స్పూన్ వేసుకొని ఇలా బాగా కలిపేసి, మీకు ఉప్పు కావాలనుకుంటే ఉప్పు కూడా వేసేసుకొని తాగేసేయండి. హెల్త్కు చాలా మంచిదండి. ఆడవాళ్ళకైతే మరీ ముఖ్యంగా చాలా మంచిది. ఇలా ప్రతిరోజు తాగడం వల్ల హెల్త్ అనేది చాలా బాగుంటుందండి. ఈ టిప్ కూడా మీకు నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్పు, మనము నెయ్యి కాంచుకుంటాం కదా ఇంట్లో. నెయ్యి కాంచుకున్నప్పుడు మనం ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బయట పెట్టుకున్నా పాడవకుండా ఒక 5-6 నెలలు ఫ్రెష్గా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. కొద్దిగా కల్లుప్పు తీసుకొని దీంట్లోకి వేసేసేయండి. వేసేసి ఒకసారి ఇలా కలిపేసి మూత పెట్టేసుకోవాలి. అంటే నెయ్యి క్వాంటిటీని బట్టి, నేను నెయ్యి కొద్దిగా ఉంది కాబట్టి కల్లుప్పు కొద్దిగానే వేసినాను. ఈ బాక్స్ నిండా ఉంటే ఇంకా కొద్దిగా ఎక్కువగా వేసుకోండి. ఇలా మూత పెట్టేసి మనం స్టోర్ చేసుకున్నామంటే ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడైతే లాస్ట్ టిప్ అండి. అదేంటంటే మనము ఫేర్ అండ్ లవ్లీ వాడుతూ ఉంటాం కదా, కొంతమందికి మేకప్ అంటే ఎక్కడికైనా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు లైట్గా మేకప్ వేసుకోవాలనుకుంటారు. కొంతమందికి అయితే మేకప్ పౌడర్ అస్సలు పడదు. అలాంటి వాళ్ళైతే ఇలా ట్రై చేయండి. ఇదిగోండి, కొద్దిగా ఫేర్ అండ్ లవ్లీ తీసుకోండి. తీసుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా ఒక చిటికెడంతా పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని ఇలా రెండు బాగా మిక్స్ చేయండి. ఇలా రెండు బాగా మిక్స్ చేసిన తర్వాత ఇదిగోండి మన ఫేస్కి అయితే ఇలా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకుంటే మనకు మేకప్ వేసిన దానికంటే చాలా బాగుంటుందండి. ఫేస్ గ్లో వస్తుంది. మనం ఎక్కడికైనా బయటికి కానీ ఫంక్షన్లకు కానీ పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళాలనుకున్నప్పుడు మేకప్ అవసరం లేకుండా ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత గ్లోగా ఉందో. ఇలా అయితే ట్రై చేయండి. మేకప్ అనేది అస్సలు అవసరం లేకుండా ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది.